రంగంపేట మండలం వడిసలేరు జీఎస్ఎల్ ఆసుపత్రి చైర్మన్ గన్ని భాస్కర్రావు ఆధ్వర్యంలో గన్ని సత్యనారాయణమూర్తి స్మారక రాష్ట్ర స్థాయి ఎడ్లబండి పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వడిసలేరులోని గన్నివారి ఆయిల్ ఫామ్ తోటలో ఏర్పాటు చేసిన ఎడ్లబండి రణరంగంలో నువ్వా నేనా అన్నట్లుగా పోటీలు హోరాహోరునకు కొనసాగుతున్నాయి. ఉండి ఎమ్మెల్యే, అసెంబ్లీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, మంత్రులు కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు Nimmakayala Chinarajappa, Adireddy Vasu, Battula Balaramakrishna, B J P M L A Nallamilli Ramakrishna Reddy, Gorantla Buchaiah Chowdary, RUDA chairman Boddu Venkataramana Chowdary, T D P రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని గన్ని కృష్ణ, రౌతు ప్రకాష్ మరియు మాజీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి అప్పారావు రాష్ట్ర స్థాయి ఎడ్లబండి పోటీల్లో పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. రాష్ట్ర స్థాయి ఎడ్లబండి పోటీలు పరుగు పందాల పోటీలలో జూనియర్స్ విభాగంలో ప్రథమ బహుమతి వేగుళ్ల కృష్ణమాధవి, మండపేట, ద్వితీయ బహుమతి కోర శృతి చౌదరి, గుమ్మిలేరు, తృతీయ బహుమతి చాముండేశ్వరి సీ ఫుడ్స్ మరియు గంగాపట్నం, నెల్లూరు జిల్లా స్థానాలలో విజేతలకు బుల్లెట్లు బహుమతులు అందజేశారు. పదహారు వందల మీటర్లు, వెయ్యి మీటర్ల విభాగాల్లో పోటీలు నిర్వహిస్తుండగా ఎనభై జతల ఎద్దుల పోటీల్లో పాల్గొన్నాయి. రుడా మాజీ చైర్మన్ మేకపాటి షర్మిలారెడ్డి, జక్కంపూడి రాజా, జక్కంపూడి గణేష్, మాజీ ఎంపీ మార్గాని భరత్తో పాటు పలువురు ప్రముఖులు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ ఇది రాష్ట్రంలో ఎడ్ల బండ్ల పోటీలు నిర్వహించడం అరుదైన విషయం. ఈ ప్రాంతానికి వ్యవసాయం పట్ల మక్కువతో రైతుల ఆనందాలను వెరజల్లటం కోసం, ఉత్సాహం కోసం పాడి పంటలకు ప్రత్యేక స్థానం ఉన్నదని, ఇలాంటి పోటీలు నిర్వహించడంపై పశువుల పెంపకంపై రైతులు ప్రత్యేక దృష్టిని పెడతారని తెలిపారు.
ఇప్పుడు ప్రదర్శనలో ఉన్న జువ్వల సత్యబాబు గారు ధర్మవరం వారి యొక్క జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నారు. ధర్మవరం గ్రామం వారి యొక్క జత ప్రదర్శన సిద్ధంగా ఉన్నాయి. మీ జతని జనవరి పదకొండవ తేదీ జనవరి పదకొండవ తేదీ ధర్మవరం గ్రామంలో గౌరీదేవి మహోత్సవం సందర్భంగా రాష్ట్ర స్థాయి సీనియర్
స్వయం కృషి సాధనంగా సడలని ఆత్మవిశ్వాసం, చెక్కుచెదరని నిబద్ధతలే మూలధనంగా సమాజంలో ఉన్నత శిఖరాలను చేరుకున్న వారు అరుదుగా ఉంటారు. అలాంటి వారిలో అగ్రగణ్యులు గన్ని సత్యనారాయణమూర్తి గారు. కపిలేశ్వరపురంలో ఒక సామాన్య కుటుంబంలో జన్మ.
రెడీనా? ఒకటి, రెండు, మూడు.
బండి బయలుదేరి మూడు నిమిషాలు అయిందండి. గట్టిగా చప్పట్లు కొట్టండి. రైతే రాజు.
గట్టిగా చప్పట్లు కొట్టండి ఆర్గనైజర్స్.
ఈ ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఈ తాతగారు కండక్ట్ చేశారు, దాని గురించి చెప్పండి.
ఈ పందెం పెట్టడానికి ఫస్ట్ వెలుగుబందలో స్టార్ట్ చేశారు. బాగా ఇంకా కంటిన్యూ చేస్తానున్నారు. ఇలా ఇలాగే చేయాలి ఎప్పుడు కూడాను. నాకు ఈయన ఎక్కడంటే ఈ ఎడ్ల పందాల్లోనే బాగా నాకు ఇంకా బాగా ఇంట్రెస్ట్ అయ్యారు ఈయన. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తున్నారు, ఇలా కొనసాగించాలి. తాతయ్య గారు నా చిన్నప్పటి నుంచి కండక్ట్ చేశారండి. తాతయ్య గారి తర్వాత డాక్టర్ గారితోనే ఇంకా ఇంకా వేరు లేదు. చాలా బాగా కండక్ట్ చేస్తున్నారండి. Thank you.
ఇక్కడ ఉన్నారు. మూడో బహుమతి విజేత ఉంది.
ఎవరు పరిగెట్టకూడదు. బండి వచ్చేసింది. బండి వచ్చేసింది. కోరా శృతి చౌదరి గారు, గుమ్మిలేరు, మొదటి బహుమతి. ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా ఆయనే
అది
first prize, third prize. Sir mike వస్తుంది, ఒక్క నిమిషం. మైక్ స్టేజ్ దగ్గరికి వచ్చింది.
వీరభద్రరావు గారు వరుసగా ఈరోజు మూడవసారి కూడా మరి ఫస్ట్ ప్రైజ్గా బుల్లెట్ గెలుచుకోవడం అంటే మరి ఆయన్ని నిజంగా ఆయనకి ఆ ఎద్దుల పట్ల ఎంతో ప్రేమ, ఆ తర్ఫీదు ఇవ్వకపోతే ఇది సాధ్యమయ్యేది కాదు. మరి వీరభద్రరావు గారి స్ఫూర్తితో మరి మరి ఎంతో మంది బుల్లెట్ అంటే బుల్లెట్ కోసం కాదు, అదొక గౌరవం.
బాబా ఎదురుగా లేకండి.
ఆ గౌరవం పొందటానికి వీరభద్రరావు గారి స్ఫూర్తితో మరి ఎంతో మంది ముందుకు రావాలి. అయినా మళ్ళీ మీరే రావాలని మేము కోరుకుంటున్నాం. స్ఫూర్తితో ముందుకు రావాలి. ఈరోజు మరి ఆదర్శవంతంగా నిలిచిన భాస్కర్రావు గారికి, వీరభద్రరావు గారికి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు.
ఏ బాబు మీరు ఆగండి అయ్యా. ఏమండి డ్రైవర్ గారు రెడీనా? ఒకటి రెండు మూడు.